సినిమా ఫోర్ డేస్లో తీసామండి.
ఈ ఎన్ని డేస్ అయింది షూట్? ఫోర్ డేసా ఇదంతా?
Four days and four nights ఇంకా.
Four days four days అంటే ఫోర్ డేస్లో తీసాం,
అంతే.
సూపర్ అయితే.
కంప్లీట్ ఫోర్ డేస్లో తీసాం. విగరస్గా వర్క్షాప్ చేయడం, వర్క్షాప్స్ ప్రీ ప్రొడక్షన్ చేయడం వల్ల ఒక one and half month pre production చేసాం. అండ్ సింక్ సౌండ్తో ఫోర్ డేస్ చేయడం అనేది, మీరు సింక్ సౌండ్ చేసిన ఎవరిని అడిగినా it's highly impossible. Four డేస్లో మేము షూట్ చేసిన లొకేషన్ మొత్తం సినిమా అంతా అవుట్డోర్లోనే ఉంటుంది.
అవును.
సో ఫోర్ డేస్లో చేసామంటే ప్రాపర్ టీమ్ ఉంది, సో ప్రాపర్ ప్రొడ్యూసర్ ఉన్నారు, ఏ క్వశ్చన్ అడగకుండా మేము మాకు ఏం కావాలో అది ఇచ్చిన ప్రొడ్యూసర్ ఉన్నారు యశస్వి వంగ గారు. సో రైట్ టీమ్ ఉంది, రైట్ యాక్టర్స్ ఉన్నారు. సో అందరం కలిపి ప్రీ ప్రొడక్షన్ బాగా చేసి వన్ అండ్ హాఫ్ మంత్ విగరస్గా చేసి then షూట్కి వెళ్ళాం. ప్రతి సీను వర్క్షాప్ చేసాం, ప్రతి సీను షూట్కి వెళ్ళే
వర్క్షాప్ చేయడం వల్ల అక్కడ ఈజీ అయింది అనుకోవచ్చు.
ఈజీ అయింది.
ఓకే.
ప్రతి డైలాగు ముందే వర్క్షాప్లో నేర్చుకున్నదే, లైక్ ఆ స్లాంగ్ ప్రాక్టీస్ కానీ ఇదంతా చేసి వర్క్షాప్కి వెళ్ళడం వల్ల, షూట్కి వెళ్ళడం వల్ల ఫోర్ డేస్లో కంప్లీట్ చేయగలిగాం అంతే.
అండ్ ఇవన్నీ పక్కన పెడితే Niharika గారు, సో ఆవిడని ఎలా అప్రోచ్ అయ్యారు? ఆవిడకి ఎలా నచ్చింది అసలు? ఫస్ట్ ఆవిడ చెప్పేటప్పుడు ఓకే నేను దీన్ని ప్రజెంట్ చేస్తా అనేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
యాక్చువల్లీ Niharika గారు మా హైదరాబాద్లో మేము ఒక ప్రీమియర్ ప్లాన్ చేసాం, I think ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
ఓకే.
ఆ ప్రీమియర్కి వచ్చారు సినిమా చూడడానికి. ఆవిడకి కూడా జస్ట్ పోస్టర్ చూసి వచ్చారు ఆవిడ. ఆవిడకి ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు. అండ్ ఆవిడ ప్రీమియర్కి రావడమే మాకు మాకు బిగ్గెస్ట్ థింగ్, ఎందుకంటే మాకు ఎవరు కాంటాక్ట్స్ లేవు ఇండస్ట్రీలో, ఎవరు తెలియదు మాకు. త్రూ అనదర్ యాక్టర్ Niharika గారు వచ్చారు. సో ఆవిడ సినిమా చూసి ఆవిడకి లిటరల్లీ లైక్ ఆవిడ చాలా నచ్చింది. సినిమా చూసి వెళ్ళిన తర్వాత ఒక పోస్ట్ పెట్టారు, సినిమా చాలా బాగుంది మీరు అందరూ చూడాలి అని చెప్పేసి. మాకు అక్కడితోనే పెద్ద అచీవ్మెంట్.
ఓకే.
ఆవిడ ప్రజెంట్ చేయాలి, ఆవిడ సినిమాని తీసుకోవాలి, ఏ మాకు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఈ లెక్కలు కూడా మాకేం లేవు. ఆవిడకి సినిమా చాలా నచ్చి ఆవిడ సినిమాతో రిజనేట్ అయింది కాబట్టి she wanted like మాకు హెల్ప్ చేయడానికి, ఇంకా సినిమాని ఎదరికి పుష్ చేయడానికి, ఇంకా ఇప్పుడు సినిమా ఎక్కడితో ఆగిపోకుండా ఒక ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి తీసుకెళ్ళడానికి కానీ ఏనాటికి సపోర్ట్ కావాలని చెప్పి she presented అస్. అంటే ఆవిడ ప్రజెంట్ చేసి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి తీసుకెళ్లారు. సో ఇంటర్నా స్వీడన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో మనం విన్ అయ్యాం, పాలిష్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో మనం విన్ అయ్యాం, యా ఇండియన్ Independent film ఫెస్టివల్లో మనం విన్ అయ్యాం.
అవును చూసాను. స్టార్టింగ్లో కూడా పెట్టారు ఇవన్నీ కూడా.
ఇప్పుడు దాదాసాహెబ్ ఫిల్మ్ ఫెస్టివల్, ప్రెస్ట్ దాదాసాహెబ్ అనేది చాలా ఇండియాలో చాలా ప్రెస్టీజియస్ ఫిల్మ్ ఫెస్టివల్, దాంట్లో మనం టాప్ హండ్రెడ్లో ఉన్నాం, అఫీషియల్ నామినేషన్ అయింది. సో రీసెంట్గా సౌత్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్లో విన్ అయ్యి బెస్ట్ ఫిలిం విన్ అయ్యి లైక్ chiranjeev గారి చేతుల్లో అవార్డు తీసుకున్నాం. సో ఇది ఎక్కడ దాకా వచ్చింది అంటే Niharika గారి వల్లే. If not for Niharika గారు ఎక్కడుండేదో మాకు తెలీదు. బట్ ఆ మంచి కంటెంట్ ఆవిడ దాకా వెళ్ళడం వల్ల, ఆవిడ ప్రమోట్ చేయడం వల్ల, ఆవిడ ప్రజెంట్ చేయడం వల్ల ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కూర్చున్నాం. బేసిక్ సింపుల్ బ్రో, లైక్ మన దగ్గర డైమండ్ డైమండ్ ఉండడం గ్రేట్ కాదు. డైమండ్ ఫుట్పాత్ మీద పెట్టి అమ్మితే దానికి వాల్యూ ఉండదు, డైమండ్ జ్యువెలరీ షాప్లో పెట్టి అమ్మితేనే దానికి వాల్యూ. సో మా దగ్గర మంచి కంటెంట్, జస్ట్ మంచి కంటెంట్ ఉంటే సరిపోదు కదా. అది Niharika గారు తీసుకొని Niharika గారు ప్రజెంట్ చేయడం వల్ల దానికి ఒక వాల్యూ యాడ్ అయింది. సో ఇవాళ ఆహాలో రిలీజ్ అయింది, ఇంకా మెనీ యూకే అండ్ యూఎస్లో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. ఇంకా Airtel Xstream, Tata Play Binge, ఇంకా చాలా ఓటీటీల్లో ఉంది. ఇవన్నిటికి కారణం అఫ్కోర్స్ Niharika గారు.
యాహ్!
మట్టిలో తవ్వుతా, తవ్వుతా, తవ్వుతా ఉంటాడు. ఇంకొక అడుగు తవ్వితే నిధొచ్చేస్తది. కానీ అక్కడే ఆగిపోతాం మనందరం. బట్ ఆ ఒక్క అడుగు, you know if you can dig, మనకి లైఫ్‌లో సక్సెస్ అనేది వస్తుందని. That is what Saagu is for me.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.